ఆ మహాదేవుడు నిజంగా ఉన్నాడు అని చెప్పడానికి మూడు నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది, 2013 జూన్ 16వ తారీఖు కేదార్నాథ్లో విపరీతంగా వరదలు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఎంతోమంది ఎన్నో ఇల్లు నీళ్ళలో కొట్టుకుపోయాయి. కానీ కేదార్నాథ్ ఆలయానికి మాత్రం చెక్కు చెదరలేదు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ దొర్లుకుంటూ ఒక బండరాయి వరదకి అడ్డుకుంది. బండరాయి అడ్డుపడడంతో నీరు రెండు పాయలుగా విడిపోయి కేదార్నాథ్ ఆలయం పైనుంచి ప్రవహించాయి. ఇక రెండవది, కైలాస పర్వతాన్ని ఆ మహాదేవుని నివాసంగా చెప్తారు. మౌంట్ ఎవరెస్ట్ ఎంతో మంది సులువుగా ఎక్కారు. కానీ అంతకంటే చిన్నదైన కైలాస పర్వతానికి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు కాలం వేగంగా వెళ్ళడం, వయసు తొందరగా పెరగడం, వింత వింత అనుభవాలు కైలాస పర్వతం పైకి ఎవరు వెళ్ళలేకపోయారు. ఇక మూడవది బిజిలీ మహాదేవ ఆలయం. ఈ ఆలయంలో ఉండే శివలింగంపై ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పిడుగుపడి శివలింగం విరిగిపోతుంది. అక్కడ ఉన్న పూజారి వరిపిండి వెన్నతో శివలింగాన్ని అతికిస్తాడు. మళ్ళీ ఎప్పటిలాగే శివలింగం ఉంటుంది. అది విరిగిన ఆనవాలు కూడా కనిపించవు.